Audio Jungle.
అందరికీ నమస్కారం.
మీడియా తెలుగుకి స్వాగతం. గుంటూరు రూరల్ మండలం తురకపాలెం గ్రామంలో పర్యటించిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో కలుషిత నీటి వలన అనేక మంది మరణించారు.
ఈరోజు తురకపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి యొక్క ఎంతో ఘోరమైన సంఘటనలు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు రెండు నెలల కాలంలో వ్యవధిలోనే దగ్గర దగ్గర ఒక ముప్పై మంది అకాల మరణం చెందడం జరిగింది.
కూటమి ప్రభుత్వం మద్యం షాపులను ప్రజల వద్దకు చేరుస్తుందని కానీ మంచినీటిని అందించడం లేదు. ముప్పై ఐదుకు పైగా మరణాలు సంభవిస్తే కూటమి ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తుంది.
నేను ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం ఒకసారి మా కార్యకర్త చనిపోతే రావడం జరిగినప్పుడు వాళ్ళందరూ ఈ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు.
జరగరాని నష్టం జరిగిన తరువాత కూటమిలో ప్రజాప్రతినిధులు స్పందిస్తున్నారు.
అన్న ఇక్కడ తెలియట్లేదు, ఎందుకు చనిపోతున్నారో తెలియదు, ఇప్పుడు వరకు ఒక ఇరవై మంది చనిపోయారు, సడన్గా చనిపోతున్నారు, హాస్పిటల్కి వెళ్తేనేమో ఏమీ లేదంటున్నారు, హాస్పిటల్కి వెళ్ళి ఒకరోజు జాయిన్ అవుతున్నారు, ఒకరోజు ఉండి రెండో రోజు కల్లా చనిపోతున్నారు.
కూటమి ప్రభుత్వం ముద్ర నిద్రపోతుంది. ప్రజలను స్వచ్ఛమైన మంచినీటిని అందించలేని దౌర్భాగ్య పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం పార్టీ అనుకూల ఈనాడు పత్రికలో దుర్మార్గంగా హెచ్ఐవి వలన మరణాలు సంభవించాయని పిచ్చిరాతలు రాశారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ లిక్కర్ షాపులు ప్రజలకు దగ్గరగున్నా దూరంగా ఉన్నా తాగుతారు అంటూ మాట్లాడటం బాధాకరం.
అక్కడ విషయం ఏమైనా అడుగుతుంటే ఎవరు చెప్పట్లేదు, మాకేం చాలా భయాందోళన ఉంది. దీనికి కారణాలు నేను ఒక అడిగి తెలుసుకుంటే వాళ్ళ కారణాలు చెప్పిన కారణాలు ఒకటి, వాటర్ ఇక్కడ ఉన్నటువంటి కంటామినేషన్ ఏం జరిగింది వాటర్.
బాధిత కుటుంబాలను చందాలు వేసుకుని ఆదుకుందామంటూ ప్రత్తిపాడు టీడీపీ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడటం దుర్మార్గం.
అందరికీ నమస్కారం.
తురకపాలెం గ్రామంలో మెరుగైన వైద్యం సేవలు చేపట్టాలని, మంచి ఆహారం నీటిని అందించాలని, బాధిత కుటుంబాలకు ఆదుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని తెలియజేశారు.
ఈరోజు తురకపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి యొక్క ఎంతో ఘోరమైన సంఘటనలు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు రెండు నెలల కాలంలో వ్యవధిలోనే దగ్గర దగ్గర ఒక ముప్పై మంది అకాల మరణం చెందడం జరిగింది. నేను ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం ఒకసారి మా కార్యకర్త చనిపోతే రావడం జరిగినప్పుడు వాళ్ళందరూ ఈ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. అన్న ఇక్కడ తెలియట్లేదు, ఎందుకు చనిపోతున్నారో తెలియదు, ఇప్పుడు వరకు ఒక ఇరవై మంది చనిపోయారు, సడన్గా చనిపోతున్నారు, హాస్పిటల్కి వెళ్తేనేమో ఏమీ లేదంటున్నారు, హాస్పిటల్కి వెళ్ళి ఒకరోజు జాయిన్ అవుతున్నారు, ఒకరోజు ఉండి రెండో రోజు కల్లా చనిపోతున్నారు. అక్కడ విషయం ఏమైనా అడుగుతుంటే ఎవరు చెప్పట్లేదు, మాకేం చాలా భయాందోళనగా ఉంది. దీనికి కారణాలు నేను ఒక అడిగి తెలుసుకుంటే వాళ్ళ కారణాలు చెప్పిన కారణాలు ఒకటి, వాటర్ ఇక్కడ ఉన్నటువంటి కంటామినేషన్ ఏం జరిగింది, వాటర్లో ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఇదివరకు వాటర్ కొంచెం ఇదివరకు బోర్ వాటర్ వచ్చేది, ఆ బోర్ వాటర్ కూడాను ఎండాకాలం అసలు రాదు, కొంత వర్షాకాలం అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆ వాటర్ బోర్ వాటర్ కూడా మళ్ళించడం జరుగుతుంది. వాటర్ ఒకటే కాదు, ఇక్కడ పలు రకాలైనటువంటి యొక్క చాలా చాలా ఆలోచనలు మనుషులు, వ్యక్తులు ఉన్న వాళ్ళు, మనందరూ కూడా మానవులం కాబట్టి నమ్ముతాం, అన్నీ నమ్ముతాం నమ్ముతాం దేవుణ్ణి నమ్ముతున్నప్పుడు అన్నీ నమ్ముతాం కాబట్టి ఒకళ్ళు ఒక్కొక్కటి వ్యక్తపరుస్తున్నారు. ఈ వ్యక్తపరిచే ప్రక్రియలో అందరూ కూడా ఈ యొక్క తురకపాలెం గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే చనిపోయిన కుటుంబాలు కానీ, ఇంకా చుట్టూ ఇక్కడైతే ఎవరైతే నివసిస్తున్న వాళ్ళందరూ కూడాను ఎంతో భయాందోళనకు గురవుతున్నారు.
ఖబర్దార్ ఈనాడు, ఖబర్దార్ ఈనాడు, డౌన్ డౌన్ ఈనాడు, Down down. Down down Eenadu. Down down.
Okay sir, ముందుకు రండి సార్.
దగ్గర దగ్గర ఒక మూడు.